నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్లో కథలు వింటూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్స్ ఇస్తూ హైప్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అల్లుకున్న బంధం ఫార్టీ నైన్తో మీ ముందుకి వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. పంతులు గారు వచ్చే టైం అవడంతో హడావుడి పడిపోతుంటుంది ఐషు. అప్పుడే కింద అన్నీ చూసుకొని రూమ్కి వచ్చిన శివ్, బుజ్జి చాలా టైం ఉంది, ఎందుకంత కంగారు పడుతున్నావు అడుగుతాడు. నువ్వు అలాగే చెప్తావు కన్నా, నీ పిల్లల్ని రెడీ చేసేసరికి టైం అయిపోతుంది. అసలు చూడు కొంచెమన్నా మాట వింటున్నారా? ఆయు ఆషి కమ్ అని పిలుస్తాడు శివ్. ఆడుకుంటున్న ఇద్దరు శివ్ పిలవగానే వచ్చి శివ్ ఎదురుగా కూర్చుంటారు. చూడు చక్కగా వచ్చి కూర్చుంటే వాళ్ళు మాట వింటం లేదు అంటావు అంటాడు శివ్. ఇప్పటిదాకా నేను పిలిస్తే కనీసం నా వైపు కూడా చూడలేదు, నువ్వొచ్చి పిలవగానే వచ్చారు. అసలు వాళ్ళు నా మాట వినటం లేదు కన్నా అని బెడ్ మీద అలిగి కూర్చుంటుంది. మీరు అమ్మ పిలిచినప్పుడు ఎందుకు రాలేదు బంగారాలు? తప్పు కదా, అమ్మ మాట వినాలి కదా, అమ్మ అలిగింది, సారీ చెప్పండి అంటాడు. ఇద్దరు వాళ్ళ నాన్న చెప్పినది అర్థమైనట్టు ఐషు దగ్గరికి వెళ్ళి ఐదో నెల వచ్చిన దగ్గర నుంచి ఐషు నేర్పుతున్న కొన్ని కొన్ని ఒక్కసారి చూసి నేర్చుకుంటున్న ఇద్దరు వాళ్ళ చెవి ఒకటి చేత్తో పట్టుకుంటారు. అది చూసి ఐషుకి నవ్వొచ్చి నా పిల్లలకు అప్పుడే సారీ చెప్పడం కూడా వచ్చేసింది అని మురిసిపోతూ వాళ్ళ చెవి నుండి చేతిని తీసేస్తుంది. ఇద్దరు ఐషు మీద పడి గారాలు పోవడం మొదలుపెట్టారు. చాలు చాలు మీ వేషాలు, పదండి రెడీ చేస్తాను. ఇవాళ మా ప్రిన్స్ ప్రిన్సెస్ ఆమ్ తింటారు కదా, మరి చక్కగా రెడీ అవ్వాలి కదా అంటుంది. ఇద్దరు నవ్వుతూ తల నిలువుగా ఊపడంతో మరైతే బుద్ధిగా డ్రెస్ వేయించుకుంటారా అడుగుతుంది. ఇద్దరూ వేయించుకుంటామన్నట్టు కూర్చుంటారు. గుడ్ అంటూ ఇద్దరికీ ముద్దులు పెట్టి బట్టలు తీసుకురావడానికి వెళ్తుంది ఐషు. అప్పటిదాకా వాళ్ళ ముగ్గురిని మురుసుకుంటూ చూస్తున్న శివ్ ఇద్దరినీ పిలుస్తాడు. శివ్ పిలవగానే శివ్ దగ్గరికి వచ్చి శివ్ ఒళ్ళో సెటిల్ అవుతారు. అమ్మ చెప్పిన మాట వినాలి కదా, అమ్మని విసిగించొచ్చా అంటాడు. లేదు అన్నట్టు అడ్డంగా బుర్ర ఊపుతారు. ఈలోపు ఐషు బట్టలు తెచ్చి ఆయాంష్కి పంచా లాల్చీ మోడల్ వేసి ఆషికకి పట్టులంగా వేస్తుంది. ఇద్దరూ అందులో అందంగా మెరిసిపోతుంటే ఇద్దరికి దిష్టి తగలకుండా కాటుకు పెడుతుంది. ఇద్దరి మెడలో చైన్ వేసి ఆషికకి గాజులు ఆయాంష్కి బ్రాస్లెట్ వేస్తుంది. అవన్నీ ఎందుకు బుజ్జి, వాళ్ళకి గుచ్చుకోవడానికి కాకపోతే అంటాడు శివ్. కాసేపు కన్నా తర్వాత తీసేద్దాం అని ఆషికకి ముందు రోజు షాపింగ్ చేసి తెచ్చిన పట్టీలు పెడుతుంది.
పట్టీలు సౌండ్ రావడం చూసి ఆషిక కాళ్ళు ఆడించడం మొదలుపెట్టింది. కూతురు పట్టీలతో ఆడడం చూసి శివ్ మురిసిపోతాడు. ఆయాన్ష్ కూడా తన కాళ్ళు చూపించి పెట్టమన్నట్టు చూస్తాడు. శివ్ ఆయుని ఎత్తుకొని, అవి మనం పెట్టుకోకూడదు నాన్న, అది ఆడపిల్లలు పెట్టుకుంటారు అంటాడు. ఏమర్థమైందో వాళ్ళ నాన్న మాటకి అందంగా నవ్వుతాడు. చెల్లిని నువ్వు జాగ్రత్తగా చూసుకుంటావా అని అడుగుతాడు శివ్. అంటూ ఆషిక దగ్గరికి వెళ్ళి పట్టుకుంటాడు. ఇద్దరు ఒకరిని ఒకరు వాటేసుకున్నట్టు పట్టుకోగానే శివ్కి ముద్దుగా అనిపించి ఫోటో క్లిక్ మనిపిస్తాడు. లోపలికి రావచ్చా అని అడుగుతూ అప్పుడే కిరణ్ వాళ్ళు వస్తారు. రేఖా గారు హరిగారు కిందే ఉంటారు ఏర్పాట్లు చూస్తూ. శ్రావణి దగ్గర పాపని ఐషు తీసుకోగానే ఇద్దరు దగ్గరికి వస్తారు పాప కోసం. శివ్ పాపని తీసుకోగానే ఇద్దరు పెదవి విరుస్తారు. శివ్ ఎత్తుకోకూడదు అని అయినా శివ్ ఎత్తుకోవడం చూసి ఇంకేడవడానికి రెడీ అవుతారు ఇద్దరు. వద్దులే అని పాపని కిరణ్కి ఇవ్వగానే ఇద్దరు వచ్చి శివ్ మీద దూకుతారు. ఇద్దరినీ ఎత్తుకొని ముద్దు పెట్టి మన హన్సీ కదా అంటాడు. వాళ్ళ నాన్న వాళ్ళకే సొంతం అన్నట్టు ఇద్దరు శివ్ భుజం మీద వాలుతారు. కిరణ్ నవ్వుతూ, నువ్వు వాళ్ళకే సొంతం అన్నట్టు చూడు ఎలా అతుక్కున్నారో అంటాడు. పప్ప వాళ్ళు లేరన్నయ్య అడుగుతుంది ఐషు. కింద ఉన్నారా, అన్నీ ఎలా చేయాలో చెబుతున్నారు. సరే బుజ్జి, నువ్వు ఫాస్ట్గా రెడీ అయ్యిరా, నేను కిందకి వెళ్తాను అని హన్సిని శ్రావణికి ఇచ్చేసి కిరణ్ శివ్ పిల్లల్ని తీసుకొని కిందకి వెళ్తారు. ఐషు శ్రావణితో మాట్లాడుతూ ఫాస్ట్గా రెడీ అవుతుంది. ఐషు, నీకిద్దరు పిల్లలు పుట్టారు అంటే ఎవ్వరూ నమ్మరు, ఇంత పొట్ట కూడా లేదు అంటుంది శ్రావణి. ఐషు నవ్వుతూ, ఈ క్రెడిట్ అంతా మీ అన్నదే, రోజు యోగా చేసేదాకా వదలరు, మళ్ళీ జిమ్కి తీసుకువెళ్ళి చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసేదాకా వదలరు, అలా చేయబట్టే సర్జరీ అయినా పొట్ట రాలేదు అంటుంది శ్రావణి. హుం, అనవసరంగా నీ పిచ్చితో ఇంత దాకా తెచ్చావు అని గుర్తు వచ్చినప్పుడల్లా సాధిస్తూనే ఉంటారు. హుం, తప్పదు, చేసిన దానికి శిక్ష అంటుంది శ్రావణి నవ్వుతూ. ఐషు రెడీ అయిపోవడంతో వాళ్ళు కూడా కిందకి దిగుతారు. వీళ్ళు కిందకి వెళ్ళేసరికి మైక్ ఫ్యామిలీ, స్వాతి, జెస్సీ వాళ్ళ ఫ్యామిలీస్, పంతులు గారు కూడా వచ్చేసి ఉంటారు. ఐషు అందరినీ పలకరించి పంతులు గారు పిలవడంతో వెళ్ళి శివ్ పక్కన కూర్చుంటుంది. పంతులు గారు పూజ చేసి మీ ఉంగరంతో పిల్లల నోటిలో ఆ పాయసం పెట్టండి అని చెబుతారు. ఫస్ట్ ఆయాన్ష్ని ఒళ్ళో కూర్చోపెట్టుకొని పెడతాడు. తర్వాత ఆషికకి. ఐషు కూడా పెట్టాక అందరూ వచ్చి ఇద్దరికీ పెడుతుంటే ఇద్దరు బుద్ధిగా పెట్టించుకుంటారు. ఆ కార్యక్రమం అయిపోయాక ఇద్దరినీ కింద పడుకోబెట్టి వాళ్ళ ముందు వస్తువులు పెడతారు. ఐషు స్టెథోస్కోప్, బంగారం, బుక్, పెన్, డబ్బులు ఇంకా కొన్ని వస్తువులు పెట్టి శివ్ ల్యాప్టాప్ మాత్రం కావాలని కొంచెం వెనక పెడుతుంది ఐషు.
ఇద్దరూ పాక్కుంటూ వచ్చి ఆయు బుక్ పట్టుకుంటే ఆషి బంగారం పట్టుకుంటుంది ఫస్ట్. తర్వాత ఇద్దరు అక్కడ ఉన్నవేవీ కాదు అని ల్యాప్టాప్ దగ్గరికి వెళ్ళి ఇద్దరూ అదే పట్టుకుంటారు. ఐషుకి ఏడుపొక్కటే తక్కువ, ఒక్కరన్నా తన ప్రొఫెషన్ వైపు రారు అని శివ్ ఐషుని చూసి కళ్ళెగరేస్తాడు. ఇప్పుడు నువ్వు చాలలేదు, వాళ్ళు కూడా నీలాగే తయారయ్యేటట్టు ఉన్నారు అని తల కొట్టుకుంటున్న వాళ్ళ అమ్మని చూసి పకపక నవ్వుతారు ఇద్దరు. ఐషు వాళ్ళ నవ్వు చూసి ఇంకా ఉక్రోషంతో పెహ్ మీ ముగ్గురు ఒకటే అని శ్రావణి కూతుర్ని ఎత్తుకొని నువ్వు మాత్రం అత్తలాగా డాక్టర్ అవ్వాలి అంటుంది. అసలు అది లెక్కలేనట్టు ఇద్దరు ఆటల్లో పడిపోతారు. వచ్చిన గెస్టులందరికీ ఏ లోటు రాకుండా చూసుకొని అందరూ భోజనాలు చేశాక గిఫ్ట్లు ఇచ్చి పంపిస్తారు. పిల్లలు అలసిపోయి నిద్రకు రావడంతో ఇద్దరినీ పైకి తీసుకువెళ్ళి వాళ్ళ బట్టలు వస్తువులు తీసి నార్మల్ డ్రెస్ వేసి ఫీడ్ చేసి పడుకోబెడుతుంది ఐషు. ఇద్దరూ పడుకోవడంతో శ్రావణి వచ్చి నేను తినేశాను, నేనుంటాను ఇక్కడ, నువ్వు వెళ్ళు, అన్నయ్య రమ్మన్నారు అని చెబుతుంది. సరే వదిన, హన్సిత కూడా పడుకుందిగా, నువ్వు కూడా పడుకో కాసేపని ఐషు కిందకి వెళ్తుంది. అందరూ కలిసి సరదాగా మాట్లాడుతూ లంచ్ చేస్తూ స్వాతి మీ ఆయన రాలేదేంటి అడుగుతుంది ఐషు. ఏదో తను లేని నాలుగు రోజులన్నా ప్రశాంతంగా ఉందామనుకుని ఉంటాడు, అందుకే వచ్చుండడు అంటాడు కిరణ్. కిరణ్ వైపు కోపంగా చూస్తూ ఫుల్ వర్క్ బిజీలో ఉన్నాడు ఐషు, అందుకే రాలేదు అంటుంది స్వాతి. మరి అలా చెప్పి తప్పించుకోకపోతే ఇంకేం చెప్తాడు అంటాడు కిరణ్. మీరు అలాగే చెప్తారేమో, అందుకే అందరూ అలాగే చెప్తారు అనుకుంటున్నారు అంటుంది స్వాతి ఉక్రోషంగా. నాకంత అవసరం లేదమ్మా అంటాడు కిరణ్. స్వాతి కోపంగా చూసి నన్ను తీసుకువెళ్ళడానికి వస్తాడు అంటుంది. ఏం పాపం తప్పిపోతావు అనా? అన్నయ్యా నేనేమంటం లేదు ఐషు అని పక్కకు వెళ్ళిపోతాడు. జెస్సీ ఎలా ఉంది మ్యారీడ్ లైఫ్ అడుగుతుంది ఐషు. ఫైన్ ఐషు. మీ హస్బెండ్ కూడా రాలేదా? వచ్చారు, ఆయనకి ఇవన్నీ తెలియదుగా, అంతా కొత్త కదా, నేను రాలేను అన్నారు. సరే తర్వాత తీసుకురా ఒకసారి. ఓకే ఐషు అంటుంది జెస్సీ. లంచ్ అయిపోయాక జెస్సీ స్వాతి ఫ్యామిలీ కూడా వెళ్ళిపోవడంతో మిగిలిన వాళ్ళు అందరూ లోపలికి వస్తారు. మైక్ బ్రో ఇంకో రెండు నెలల్లో నీ బేబీ కూడా వచ్చేస్తుంది అంటుంది ఐషు. వెయిటింగ్ సిస్ అంటాడు. అప్పుడు గుర్తు వస్తుంది ఐషుకి శివ్ ఏదో సర్ప్రైజ్ అన్న విషయం. కన్నా నా సర్ప్రైజ్ ఏది అంటుంది. అందరూ ఏం సర్ప్రైజ్ అని చూస్తారు వాళ్ళ వైపు. శివ్ నవ్వుకుంటూ ఐషు చేతిలో ఒక కవర్ పెడతాడు. అది చూసి ఏంటి కన్నా ఇది అని ఓపెన్ చేసి చూస్తుంది. అందులో ఇంకో ఫోర్ మంత్స్లో ఇండియాకి వెళ్ళడానికి బుక్ చేసిన టికెట్స్ ఉంటాయి. అవి చూసి నిజమా కన్నా అంటూ ఎగురుతుంది. అవును, హరి అంకుల్ వాళ్ళు మనము ఒకేసారి వెళ్తున్నాం ఇండియా, అందుకే అందరినీ పిలిచి ఫంక్షన్లా చేసింది అంటాడు.
వావ్, ఇది నిజంగా నాకు సర్ప్రైజ్ కన్నా, లవ్ you so much అంటూ శివ్ని సంతోషంతో హగ్ చేసుకుంటుంది. హలో, మేమిక్కడే ఉన్నాం అని అందరూ అరుస్తారు. సో what అంటూ పాపా మనం ఇండియా వెళ్ళిపోతున్నాం అని ఎగురుతుంది ఐషు. శాంత సత్యంకి ఐషు ఇండియా అత్తగారింటికి వెళ్తుందని ఆనందంగా ఉన్నా వాళ్ళకి దూరం అవుతుందని ఫీల్లో ఉంటారు. అది గమనించిన శివ్, శాంతమ్మ సత్యం మీరు కూడా మాతో పాటు ఇండియా వస్తున్నారు అంటాడు. నిజమా చిన్నయ్య? హా, మీ చిన్నమ్మ ఎక్కడుంటే మీరు అక్కడే అంటాడు శివ్. వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మిమ్మల్ని ఇక్కడ వదిలి ఎలా వెళ్తాను, నన్ను పెంచినట్టే నా పిల్లల్ని మీరే పెంచాలి అంటుంది ఐషు. అది కాదు చిన్నమ్మ, మీరు అత్తగారింటికి వెళ్తే మేం మీ వెనకే వస్తే బాగోదు కదా, అందుకే భయపడ్డాను. కానీ చిన్నయ్య చెప్పాక మాకింకా సంతోషంగా ఉంది అంటుంది శాంత. మైక్ వాళ్ళు డల్ అవడంతో, బ్రో రోజు కాల్ చేసుకోవచ్చు, ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు రావచ్చు, అలా డల్ అవ్వకు అంటుంది ఐషు. ఓకే సిస్, కొంచెం దూరం అవుతారు కదా, ఇప్పట్లో ఎప్పుడంటే అప్పుడు రాలేనుగా, కానీ తప్పదుగా మీరు వెళ్ళాలి కదా అంటాడు. ఇంకా టాపిక్ వదిలేసి అందరూ ఆ టైంని స్పెండ్ చేస్తారు హ్యాపీగా. నైట్ వరకు అందరూ అక్కడే ఉండి డిన్నర్ చేశాక కిరణ్ వాళ్ళు మైక్ వాళ్ళు స్టార్ట్ అవుతారు. పిల్లలకి బాయ్ చెప్పమని చెప్పడంతో బాయ్ అంటూ చేతులు ఊపుతారు. మంచి ట్రైనింగ్ ఇస్తుంది మా చెల్లి ఇద్దరికి, అప్పుడే అన్నీ తెలుస్తున్నాయి అంటాడు కిరణ్. వాళ్ళకి వాళ్ళ అమ్మా నాన్న తెలివితేటలు వచ్చాయి, ఏదన్నా ఒక్కసారి చూస్తే నేర్చుకుంటున్నారు అంటారు హరిగారు. శాంత, మేమందరం వెళ్ళాక ఇద్దరికి దిష్టి తీసేయ్ అంటారు రేఖ. అలాగే అమ్మ అంటుంది శాంత. మైక్ బాయ్ ప్రిన్సెస్ అంటే బాయ్ అన్నట్లు రెండు చేతులు ఊపుతుంది ఆషిక. నాకు కూడా ఫస్ట్ పాప కావాలి అంటాడు మైక్. సిస్ నువ్వు చెప్పకు, ఎవరు పుడతారా అని ఎదురు చూడడం ఎంత థ్రిల్గా ఉంది అంటాడు మైక్. ఓకే నేను చెప్పటం లేదులే అంటుంది ఐషు. ఈ డాక్టర్లను చేసుకుంటే ఇదే ప్రాబ్లం అంటుంది శ్రావణి. ఇప్పుడు నీకేం ప్రాబ్లం వచ్చింది అని అడుగుతాడు కిరణ్. నేను జెండర్ తెలుసుకోకుండా ఉంటే మీకు తెలుసని కూడా నా మైండ్కి తట్టలేదు, మీరు తెలుసుకొని ధీమాగా ఉన్నారు, ఇంక సర్ప్రైజ్ ఏముంటుంది అంటుంది శ్రావణి. శ్రావణి మాటలకు అందరూ నవ్వుతారు. పదండి కిరణ్, ఇప్పటికే లేట్ అయింది అంటారు హరిగారు. కిరణ్ వాళ్ళు మైక్ వాళ్ళు వెళ్ళిపోయాక శాంతా చేత ఇద్దరికీ దిష్టి తీయించి ఇద్దరినీ తీసుకువెళ్ళి శుభ్రంగా స్నానం చేయిస్తుంది ఐషు. ఎక్కువ ఆటలు ఆడడంతో అప్పటికే ఫ్రెష్గా స్నానం చేయించడంతో ఇద్దరు శివ్ మీద ఎక్కి నిద్రపోతారు.
ఐషు కిందకి వెళ్ళి శివ్ డిన్నర్ చేయలేదు అని పాలు కలుపుకొని తీసుకువెళ్తుంది. పిల్లలు నిద్రపోవడంతో ఇద్దరినీ సరిగా పడుకోబెట్టి శివ్ ఫ్రెష్ అవడానికి వెళ్తాడు. ఐషు వచ్చేసరికి శివ్ ఫ్రెష్ అయిపోయి ఉండడంతో కన్నా ఇవి తాగు అని పాలిస్తుంది. ఇప్పుడొద్దు బుజ్జి, చాలా హెవీగా ఉంది. ఎప్పుడో మధ్యాహ్నం తిన్నావు, ఇందాక డిన్నర్ తినమంటే తినలేదు, తాగు కన్నా అని చేతిలో పెడుతుంది. వినవు కదా రాక్షసి అని ముద్దుగా తిడుతూ పాలు తాగి గ్లాస్ ఐషు చేతిలో పెట్టి హ్యాపీనా అంటాడు. గుడ్ బాయ్ అంటూ శివ్ బొగ్గలు పట్టుకొని లాగుతుంది. ఇడియట్ అంటూ ఐషుని దగ్గరికి లాక్కునే లోపు శివ్ ఫోన్ మోగుతుంది. వెళ్ళు అని కళ్ళెగరేస్తుంది. నీ పని తర్వాత చెబుతాను అంటూ ఫోన్ రాజ్ నుంచి కావడంతో ఫోన్ తీసుకొని బాల్కనీకి వెళ్తాడు. ఇది ఇప్పుడు అయ్యే ఫోన్ కాదులే అని ఐషు ఫ్రెష్ అవడానికి వెళ్తుంది. ఐషు ఫ్రెష్ అయి శివ్ ముందు రోజు చెప్పిన మాటలు గుర్తుకు రాగానే కన్నా నా కోసం ఇన్నాళ్ళు దూరంగానే ఉన్నాడు అని శివ్కి ఇష్టమైనట్టు రెడీ అవుతుంది. ఐషు డ్రెస్సింగ్ రూమ్ నుండి వచ్చేసరికి శివ్ బాల్కనీలో చంద్రుణ్ణి చూస్తూ నిలబడ్డాడు. ఐషు నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ శివ్ వెనక్కి వెళ్ళి నిలబడుతుంది. తన సతి అందెల సవ్వడి విన్న శివ్ ఐషు నుంచి వచ్చే పరిమళం ముక్కుకి తాకగానే శివ్ పెదవులపై అందమైన నవ్వు పూసింది. శివ్ వెనకగా వెళ్ళి రెండు చేతులు ముందుకు తీసుకువెళ్ళి శివుని వెనక నుంచి హత్తుకుంటుంది ఐషు. శివ్ ఐషు చేతుల మీద చేతులు వేసి కాసేపు అలాగే ఇద్దరూ మౌనంగా ఉంటారు. కన్నా, హా బుజ్జి, ఏమన్నారు రాజన్నయ్య? మీ ఆడపడుచు నా చెల్లి శ్రీనిక కన్సీవ్ అయ్యిందంట, ఇప్పుడు థర్డ్ మంత్ రన్నింగ్ అంట. వావ్, హ్యాపీ విషయం కదా కన్నా. హమ్. శివ్ ముందుకు వెళ్ళి ఏం ఆలోచిస్తున్నావు కన్నా? శ్రీకి పెళ్ళై ఫోర్ ఇయర్స్ అయ్యింది బుజ్జి. నీకు చెప్పాను కదా ఫస్ట్ ఒకసారి నేను ఇక్కడికి రాకముందు అబార్ట్ అయ్యింది అని. హా చెప్పావు, గుర్తుంది. ఇప్పుడు ఇన్నాళ్ళ తర్వాత మళ్ళీ కన్సీవ్ అయ్యింది, ఎలా ఉందో అని ఆలోచన. బాగానే ఉంటుంది కన్నా, అయినా మన హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ కదా, ఈసారి ప్రాబ్లం ఉండదులే. నువ్వైతే బాగుండేది బుజ్జి, కరెక్ట్ ట్రీట్మెంట్ ఉండేది. ఏమీ కాదు కన్నా, ఒకసారి అలా అయ్యిందని ప్రతిసారి అలా అవ్వదు. మనం ఎలాగూ ఫోర్ మంత్స్లో వెళ్తున్నాంగా, తన డెలివరీ నేనే చేస్తానులే. ఐషుని హత్తుకొని, ఈసారి ఏదన్నా అయితే తను తట్టుకోలేదురా, చాలా సెన్సిటివ్ తను, అదే నా భయం. ఏమీ కాదు కన్నా, నీకు ఈసారి మేనల్లుడో కోడలో వచ్చేస్తుంది చూడు, నాకు కాదు మనకి అంటాడు. కన్నా, ఇండియా వెళ్ళినా మనం మన ఇంటికి వెళ్ళం కదా. కొంచెం టైం పడుతుంది బుజ్జి. నేను అడుగుతున్నానని ఇప్పుడు తీసుకువెళ్తున్నావు కదా. అదేమీ లేదురా, మామయ్య పిలవకుండా మరెందుకు ఇండియా తీసుకువెళ్తున్నావు? ఇది ఇప్పుడు నిర్ణయం కాదు బుజ్జి, హరి అంకుల్ వాళ్ళు వెళ్ళే టైంకి మనము వెళ్ళాలి అని డిసైడ్ అయ్యాను. కాకపోతే నీకు చెప్పలేదు. నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది కన్నా. ముందు ఇండియా వెళ్తే చాలు, తర్వాత మన వాళ్ళని ఎలా అయినా చేరొచ్చు. నేనేదో ఒకటి చేస్తాగా అంటుంది ఐషు. ఏం చేస్తావు? సినిమాల్లో చూపించినట్టు అత్తయ్య వాళ్ళు గుడికి వచ్చే టైంకి నేను వెళ్తాను, వాళ్ళతో పరిచయం పెంచుకుంటాను. ఇంకా కొన్నాళ్ళకి బాగా పరిచయం అయ్యాక పిల్లల్ని చూపిస్తాను. వాళ్ళకి పిల్లల్ని చూడగానే నీ పిల్లలని అర్థమవుతుంది. అప్పుడు వాళ్ళే మనల్ని పిలుస్తారు అంటుంది. అక్కడ సీన్లో మీ మామయ్య లేరు బుజ్జి, అత్తయ్య పిలిస్తే మనం వెళ్ళలేం అంటాడు నవ్వుతూ. ఇది ఒకటి ఉంది కదా, మామయ్య ముందుకు డైరెక్ట్గా వెళ్ళి నేను మీ కోడల్ని అని చెప్పేస్తా. శివ్ నవ్వుతూ, నువ్వేమీ చేయకు, కానీ నేను చూసుకుంటాను, నువ్వు నీ సినిమా జ్ఞానాన్ని ఏమీ వాడకు అంటాడు నవ్వుతూ. అలాగేలే, నువ్వుండగా నాకెందుకు దిగులు, అన్నీ నువ్వు చూసుకుంటావు కదా. ముందైతే ఇండియా వెళ్తున్నాం. నా కల కన్నా ఇండియా వెళ్ళాలి అని, నేను పుట్టిన దేశం చూడాలి అని నాన్నని చాలాసార్లు అడిగాను. కానీ నాన్న అది తప్ప ఇంకేదైనా అడుగు అనేవారు. ఇంకా నాన్నని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక అడగడం మానేశా. కానీ నాన్న చనిపోయాక తెలిసింది ఎవ్రీ ఇయర్ నాన్న అక్కడికి వెళ్తారు అమ్మ కోసమని. మరి నన్నెందుకు తీసుకెళ్ళలేదు? అసలు మాకు బంధువులు ఎందుకు లేరు అని చాలాసార్లు నా మదిలో ప్రశ్నగా మెదిలేది కన్నా. ఒకవేళ అక్కడ మాకు ఏదైనా ప్రమాదమా, అందుకే నాన్న నన్ను తీసుకెళ్లేవారు కాదా అని అనిపిస్తుంది. పెళ్ళయ్యాక నిన్నడిగితే టైం ఉంది అనేవాడివి. చాలా బాధ అనిపించేది కన్నా. నా దేశానికి నేను వెళ్ళడానికి నాకు ఇప్పటికి కుదిరింది అంటుంది. ముందు వెళ్ళగానే అమ్మ దగ్గరికి వెళ్ళాలి కన్నా. అసలు అమ్మ ఫోటో తప్ప అమ్మ జ్ఞాపకాలు ఏమీ లేవు నాకు అని ఎమోషనల్ అవుతుంది ఐషు. నువ్వు ఇలాంటి పిచ్చి ఆలోచనలు చేసి ఎమోషనల్ అయితే ఇండియా ప్రోగ్రాం క్యాన్సిల్ చేసేస్తా బుజ్జి. వద్దొద్దు కన్నా, ఏదో తొందరలో ఇండియా వెళ్ళబోతున్నా అనే ఆనందంలో అలా ఎమోషనల్ అయ్యాను. ఐషుని ఇంకా డైవర్ట్ చేయాలి అని, అవును ఏంటి మేడం ఇవాళ ఇంత స్పెషల్గా రెడీ అయ్యారు అని హస్కీగా అడుగుతాడు. ఐషు శివ్ చూపులో మాటలో తేడా రావడంతో శివ్ గుండెలపై వాలి, ఊరికినే కన్నా ఎందుకో అలా రెడీ అవ్వాలి అనిపించింది. ఆహా, మరి నాకేంటి నీ గుండె నా కోసమే అయ్యాను అని చెబుతుంది అని ఐషుని వెనక్కి తిప్పి వెనక నుండి ఐషు నడుము చుడుతూ మెడ మీద ఒక తీపి గుర్తు అద్దుతాడు. కన్నా అంటూ శివ్ భుజానికి తల అనుస్తుంది. చాలా గ్యాప్ వచ్చింది బుజ్జి, ఇప్పుడు నీకేమీ ప్రాబ్లం ఉండదు కదా, నీకు ఇబ్బందిగా ఏమీ ఉండదు కదా అని స్టిచ్చెస్ మీద తడుముతాడు.
ఇంకేం ప్రాబ్లం కన్నా, ఆరు నెలలు అయిపోతే. అయితే మరి ఈ బొమ్మని ఈరోజు నాలో కలిపేసుకోనా అని చెవిలో చిన్నగా అడుగుతాడు. నీ ఇష్టం కన్నా. శివ్ తన చేతులతో ఐషు నడుం ప్రెస్ చేయగానే ఐషు శివ్ వైపు తిరిగి గట్టిగా హత్తుకుంటుంది. ఐషు మెడవంపుల్లో చిన్నగా కొరుకుతూ లోపలికి వెళదామా అంటాడు. హుమ్. శివ్ ఐషుని ఎత్తుకొని లోపలికి తీసుకువెళ్తుంటే ఐషు సిగ్గుతో శివ్ గుండెల్లో తలదాచుకుంటుంది. శివ్ అందంగా నవ్వుతూ, ఇద్దరు పిల్లలున్నా నీకు ఈ సిగ్గు పోలేదు బుజ్జి, నా దగ్గర నీకింకా ఈ సిగ్గేంటి అంటూ బుగ్గ మీద అదర సంతకం చేస్తాడు. తెలియదు కన్నా, నీ చెయ్యి పడగానే ఆటోమేటిక్గా అలా అయిపోతాను అంటుంది. శివ్ గట్టిగా నవ్వుతూ, అయ్యో డాక్టర్ పాపకి సిగ్గైతే ఎలా అంటూ బెడ్ మీద దింపి పిల్లల్ని పక్కనే వాళ్ళ కోసం స్పెషల్గా కొన్న బెడ్ మీద పడుకోబెడతాడు. పిల్లలకి బెడ్కి దగ్గరున్న చిన్న బెడ్ ల్యాంప్ వేసి లైట్స్ అన్నీ ఆపేస్తాడు. ఐషు బెడ్ మీద ముడుచుకొని కూర్చొని శివ్ చేస్తున్న పనులు చూస్తూ, అన్నీ ఇంత కేర్ తీసుకుంటావు కన్నా అని శివ్ దగ్గరికి వస్తుంటే సిగ్గుగా కళ్ళు వాల్చేస్తుంది. చిన్న బెడ్ లైట్ వెలుతురులో కూడా ముగ్ధ మనోహరంగా కనిపిస్తున్న సతీ అందాన్ని రెప్ప వేయకుండా చూస్తూ ఐషు వల్లో తల వాలుస్తాడు. శివ్ తల నిమురుతూ శివ్ నుదురు మీద ముద్దు పెడుతూ లవ్ you కన్నా అంటుంది. నీకు ముద్దు ఎక్కడ పెట్టాలి అని ఇప్పటికీ అర్థం కావడం లేదు బుజ్జి, నీకు మళ్ళీ మొదటి నుంచి పాఠాలు నేర్పాలి అంటూ ఐవింగ్ చేస్తాడు. కన్నా ఇప్పుడు నువ్వు ఇద్దరు పిల్లల తండ్రివి, ఇలా అల్లరి చేయొచ్చా అంటుంది ఐషు. ఓ హలో మేడం, నా పిల్లలు పెళ్ళిడికి వచ్చినా నేను ఇలాగే నీతో అల్లరి చేస్తాను, అందులో ఏం మార్పు ఉండదు అని ఐషు నడుమంపుల్లో చిన్నగా కొరుకుతాడు. ఐషుకి ఒళ్ళంతా జివ్వుమంటుంది. కన్నా అని ఇంకాస్త తనలోకి శివముఖాన్ని అదుముకుంటుంది. ఇన్నాళ్ళ దూరం దగ్గర చేస్తూ శివ్ ఐషు పెదాలు అందుకొని అందులో ఉన్న తేనెని ఆస్వాదిస్తూ చేతులతో తన పనులు తాను చేయడం మొదలుపెట్టాడు. తన పతి ప్రేమను ఆనందంగా అందుకుంటూ తనకి అనుగుణంగా మారుతుంది ఐషు. చాలా గ్యాప్ తర్వాత ఒకరికి ఒకరు పోటీ పడి వాళ్ళ ప్రేమని పంచుకుంటూ ఒకరిలో ఒకరుగా మారి ఆ రేయిని మధురంగా మార్చుకున్నారు. అమ్మా నాన్నని డిస్టర్బ్ చేయకూడదని తెలిసిందేమో బుజ్జోళ్ళిద్దరూ హాయిగా నిద్రపోతున్నారు. తనువుల తాపం ఎప్పటికో తీరాక తృప్తిగా పతిగుండె మీద వాలి సేదదీరుతుంది ఐషు. ఐషు నుదుటిన గాఢంగా చుంబించి తననింకా దగ్గరికి హత్తుకొని పిల్లల వైపు ఒకసారి చూసి వాళ్ళు హాయిగా నిద్రపోతుండడంతో తను కూడా ప్రశాంతంగా నిద్రపోతాడు. కథ కొనసాగుతుంది. నిన్న గెస్ చేసిన వాళ్ళ పేర్లు రేపు చెప్తాను యార్. అందరూ చదవాలి కదా, ప్రతిలిపిలో చూసి చెప్పలేదు కదా. Thanks for watching and listening.